ఇటీవల కాలంలో మొట్టమొదటిసారిగా లోకేష్ జనరల్ సెక్రటరీ అవుతానే 100 రూపాయల మెంబర్షిప్ ఇచ్చిన వారికి 2 లక్షల రూపాయలు బీమా ఇవ్వాలని ఫస్ట్ టైం బీమా తీసుకొచ్చిన పార్టీ దేశంలో తెలుగుదేశం పార్టీ. దీంతో ఈ రోజు ఇంకా దాన్ని ప్రక్షాళన చేసి ఏ విధంగా ముందుకు పోవాలని ఆలోచించి 100 రూపాయలు మెంబర్షిప్ తీసుకుంటే 5 లక్షలు ఇన్సూరెన్స్ ఇచ్చే పరిస్థితికి వస్తున్నాం. ఫస్ట్ టైం ఏ పార్టీ కూడా 5 లక్షలు ఇస్తుందని అనుకోను, అలాంటిది 5 లక్షల రూపాయలు ఇస్తున్నాం. ఇది కాకుండా సహజ మరణం జరిగిన మట్టి ఖర్చులకు 10,000 రూపాయలు ఇస్తామని అనౌన్స్ చేశాం. తప్పకుండా చనిపోయిన వెంటనే ఆ మెసేజ్ తీసుకుని 10,000 రూపాయలు ఆ కుటుంబానికి అందించే బాధ్యత మనం తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఈ మెంబర్షిప్ లో కూడా అనేక అనుభూతులు, కానీ కొంతమంది ముందుకు వచ్చి స్వచ్ఛందంగా మేము 1 లక్ష రూపాయలు పెట్టి లైఫ్ మెంబర్షిప్ తీసుకుంటామంటే దాన్ని కూడా ప్రోత్సహిస్తే ఈ డబ్బులు కూడా రాబోయే రోజుల్లో కార్యకర్తల సంక్షేమానికి ఉపయోగపడతాయి. కార్యకర్తల అకౌంట్ లో కొంచెం ఎక్కువ డబ్బులుంటే వాళ్ళని ఏ విధంగా మనం ఆదుకోవచ్చునో ఆదుకోవడానికి ఉపయోగపడుతుందని దానికి కూడా యాక్సెప్ట్ చేశాం. చాలా ముందుకు వస్తున్నారు, వారిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈ రోజు ఇంకొక పక్కన చూస్తే గడిచిన మెంబర్షిప్ కి ఇప్పటికి 120 కోట్ల రూపాయలు కార్యకర్తల కోసం మనం ఇచ్చాం. ప్రమాదాల్లో చనిపోయినటువంటి 5,113 మందికి 102 కోట్ల రూపాయలు బీమా ఇచ్చిన పార్టీ నా ఉద్దేశం దేశంలో ఎవ్వరు ఇచ్చుండరు, అలాంటిది మనం ఇవ్వగలిగాం. సహజ మరణం ఇతర సమస్యలతో బాధపడితే మొన్నటి వరకు జనరల్ గా ఇచ్చాం, అప్పట్లోనే ఒక 18 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. ఇప్పుడు మనం చేసిన కార్యక్రమం వల్ల ఇంకా బడ్జెట్ పెరిగే పరిస్థితి వస్తుంది, అది కూడా ఇస్తాం. పేద పిల్లల చదువుల కోసం 2,50,00,000 రూపాయలు ఖర్చు పెట్టాం. విదేశాల్లో చదువుకునే దానికి 180 మందికి ఆర్థిక సహాయం చేశాం. ఇంకొక పక్కన ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ గాని ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా కోఆర్డినేట్ చేస్తూ 4,732 మందిని చదివించే బాధ్యత తీసుకున్నాం. ఏదో ఒక సంవత్సరం కాదు, ఎలిమెంటరీ స్కూల్లో చదివితే పీజీ వరకు చదివించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాంటి చదువుకు ప్రాధాన్యత ఇచ్చాం. ఆ కుటుంబాల్లో నేను చాలా మందిని చూశాను. ఈ యొక్క ముఠా కక్షల్లోనూ రాజకీయ కక్షల వల్ల చనిపోతే వాళ్ళని చదివించి మంచి ఉద్యోగాలు చేసే పరిస్థితి తీసుకొచ్చాం. ఒక విధంగా ఒక కుటుంబ పెద్దగా, తెలుగుదేశం పార్టీ కుటుంబ పెద్దగా నేను గర్వపడుతున్నా. అలాంటి జరిగినప్పుడు మనం సక్రమంగా చేశామని చెప్పి.